చార్మినార్ దగ్గర నుంచి మేమైతే ఇప్పుడు బయలుదేరి వేరే చోటుకి వెళ్తున్నాము. స్వెటర్ ఇంకా ఇప్పలేదు రా. చాలా పెద్ద కట్టించారు.
అయితే టికెట్ ఉంటుంది.
కళ్ళు తిరుగుతాయి ఇంకా అమ్మి పైకి ఎక్కు ఎక్కనీకుందా? టికెట్ ఉంటుంది కదా. చార్మినార్ దగ్గర ఇంకా చిన్నగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. ఈ నుంచి బేగం బజార్కి వెళ్తాము. బేగం బజార్లో కొంచెం కాస్ట్ తక్కువ ఉంటాయని తెలుసు, చూడాలి. నువ్వు సెల్లే చూసుకుంటారా, మేము తప్పిపోతాం, నువ్వు కరెక్ట్గా పో. సెల్లు చూసుకుంటారా?
ఎందుకు కొంటాను? నా నాళ్ళు పోలే లెక్క ఎందుకు కొడతారు చెప్పు. ఎవడు యానా కూడా కొట్టేది.
బ్యాగులు బ్యాగులు కూడా ఉన్నాయి. తక్కువ అంటారు, ఏం తక్కువ ఉన్నాయి? ఎక్కువే ఉన్నాయి కాస్ట్.
ఇంత రేట్లు చెప్తారు.
ఈడ చార్మినార్ దగ్గర తక్కువ అంటారు గాజులు, రేట్లు ఎక్కువనే ఉన్నాయి. ఏం తక్కువ ఉన్నాయి? చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి.
హండ్రెడ్ హండ్రెడ్ చిన్నది సెవెంటీ. ఇది మెటల్ ఇది.
నిన్ను ప్రేమించి తప్పే చేశానా నా ప్రాణమా, నా ప్రాణమా నీవేనమ్మా. మా ఆయన చూడండి సెల్లు చూస్తూనే ఉన్నాడు, రాకున్నా మనుషుల మరి రానే రాడు, రానే రాడు. అసలు సడన్గా భలే వచ్చినాం మేము, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
चालू होती पच्चीस से
సమోసా బాగాలే. ఇక్కడ ఏదో గుడి ఉంది. ఇక్కడ రోడ్డు చూడండి ఎట్టుందో.
ఈ నుంచి బేగం బజార్ ఎంత దూరమో తెలియదు. ఇంకా షాపులు ఇంకా క్లోజ్లోనే ఉన్నాయి, ఎప్పుడు తెరుస్తారో మరి తెలియదు. నా ప్రాణమా నా ప్రాణమా. ఇంకా షాపులు అయితే తెరచలేదు. ఓపెన్ ఎప్పుడు టెన్కే అలా ఉంటుంది. ఇప్పుడు ఎయిట్ అయింది. ఆడ కుక్క మొరుగుతుంది, దాన్ని కూడా తీస్తా.
ఏం చేస్తావు
ఎవరిని మొరుగుతుందో ఇది.
ఇక్కడ ముందులో
ఎటువైనా రీలు.
అది కాడ ఉంది.
ఇంతకుముందు నేను వర్క్ చేసినది హిమాయత్ నగర్లో, అది అటు సైడ్ ఉండేది.
అమ్మాయి
హమైత్ కాదు, హిమాయత్ నగర్, హిమాయత్ నగర్, హిమాయత్ నగర్. బేగం బజార్కు బండి
నిన్న పెట్టుకొని
నడుచుకుంటూ పోతే దగ్గర అని నడిపిస్తున్నాడు ఈ మనిషి. ఎందుకు మళ్ళీ ఆట ఎక్కడం అని.
ఆట ఖర్చు చేసి
పాతగా ఉన్నాయి అన్నీ,
ఏంటి ఏంటి కొట్టిద్దాం.
అన్ని షాపులు కానీ గుళ్ళ మాదిరి ఉన్నాయి చూడండి. అవి మొత్తం షాపులు కానీ గుళ్ళ మాదిరి ఉన్నాయి. గుడి గుడి ఎట్టుంటుందట.
ఓపెన్ చేయాలా?
చార్మినార్ కట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది తెలుసా?
ఎన్నెళ్ళు అవుతుంది చెప్పు.
నాకు తెలియకనే నిన్ను అడుగుతున్నది.
కుతుబ్ షా ఉన్నప్పుడు కట్టినారు.
ఏంది
వందల ఏళ్ళు అవుతుంది, వందల ఏళ్ళు అవుతుంది.
ఆమెను అడుగుతున్నా ఏమి దాంట్లో చూపించదు కదా ఆమె యాప్లో.
అదే దానికోసమే
హోటల్ను ఇది
రాత్రి ఫోన్ చేసిన.
నై నై జా.
लेना है।
ఓయ్, ఫోన్ చూస్తాను ఇంకా.
కోట్లు ఉంటాయి.